హలో, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? నా పేరు Sita Indukuri, international certified yoga trainer, Sri Shakti Yoga. ఇప్పుడు ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏంటి అంటే బ్యాక్ పెయిన్. బాగా అందరికీ వచ్చే సమస్య బ్యాక్ పెయిన్. ఎందుకు అంటే ఆఫీస్లో సిట్టింగ్ పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోవడం వల్ల, మనం చేసే పనుల వల్ల కానివ్వండి, ఇంకా జీవన విధానంలో సరిగా లేకపోవడం వల్ల ఇలా బ్యాక్ పెయిన్ అనేది మనకి ఎక్కువ సమస్యగా తయారైంది. ఎప్పుడైతే ఒబిసిటీ అంటే స్టమక్ అనేది పెరగడం జరిగిందో ఆటోమేటిక్గా బ్యాక్ పెయిన్ అనేది కూడా రావడం జరుగుతుంది. ఒకే పొజిషన్లో కూర్చోవడము, మూమెంట్ లేకపోవడం వల్ల కూడా ఈ సమస్య అనేది ఎక్కువ అవుతూ ఉంది. సో ఈ సమస్యకి చిన్నగా సింపుల్గా ఒక ముద్ర ఉంటుందండి. దీన్ని ఏమంటారు అంటే మేలుదండ ముద్ర. ఈ ముద్ర ఏంటి? మేలుదండ ముద్ర. దండ అంటే స్పైన్, దండ అంటే స్పైన్. ఇది మేలుదండ ముద్ర అంటారు. ఇది స్పైన్కి చక్కగా పనికొస్తుందండి ఈ ముద్ర. ఈ ముద్రలో ప్రాణాయామం చేయాలి. ఇది నాలుగు రకాలుగా చేయాలి. ఈ ముద్రని నాలుగు రకాలుగా పెట్టుకుని చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది తగ్గడం జరుగుతుందండి. రోజు ఒక టైం పెట్టుకుని మార్నింగ్, అలాగే ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇలా త్రీ టైమ్స్ సాధన చేసినట్లయితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది బ్యాక్ పెయిన్ తగ్గడానికి. ఇంకా ఆసనాలు వేయలేము, లేకపోతే ఇట్లా వేయలేము, పెద్దవాళ్ళు ఉంటారు కదా, అట్లాంటప్పుడు మనం ఈ ముద్రలో కూర్చుని ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ స్పైన్ ఎప్పుడు కూడా ఇలా స్ట్రైట్గా ఉండాలి. అలాగే స్పైన్కి తిన్నగా హెడ్, మన తల భాగం కూడా చక్కగా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోవాలి. బయట గాలి మీకు చెప్తూనే ఉంటున్నాను, ఓపెన్ ప్లేస్లో కానీ లేకపోతే బయట గాలి ఎక్కడైతే లోపలికి వస్తుందో ఆ ప్లేస్లో కూర్చుని, చైర్లో కూర్చోవచ్చు, కిందే కూర్చోవాలని లేదు, చైర్లో కూర్చోవచ్చు, లేకపోతే ఒక బెంచ్ మీద కానీ బల్ల మీద కానీ అలా కూర్చుని చక్కగా అండి స్పైన్ ఎప్పుడు కూడా ఇలా స్ట్రైట్గా ఉండాలి. ఓకే, ఎప్పుడు కూడా వినడం కన్నా ఎక్కువ సాధన చేస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది దాంట్లో ఉన్నటువంటి ఫలితం ఏంటి, అది మీరు చేస్తూ ఉంటేనే చక్కగా మీకు తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా చక్కగా సాధన చేయండి. ఇలా చక్కగా నిటారుగా కూర్చోవాలి. ఇలా సుఖాసనంలో కానీ లేదా మీ ఇష్టం, మీరు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా కూర్చోండి. స్పైను అలాగే తల భాగం చక్కగా స్ట్రైట్గా నిదానంగా ఉండాలి. ఇలా ఇది మేలుదండ ముద్ర. చక్కగా ఇలా నీస్ మీదకి తీసుకోవాలండి. స్పైన్ హెడ్ స్ట్రైట్గా ఉండాలి. ఎప్పుడు ఏ ప్రాణాయామం చేసినా సరే కళ్ళు మూసుకుని చెయ్యాలి. కళ్ళు తెరిచి చేస్తే అంత ఫలితం ఉండదు. ఎందుకు అనంటే చుట్టూ ఉన్నాయని కనిపిస్తూ ఉంటాయి, ఆలోచనలు పరిగెడుతూ ఉంటాయి. ఎప్పుడైతే కళ్ళు మూసుకున్నామో మనని మనం చూడగలుగుతాం. అందువల్ల కళ్ళు మూసుకుని మాత్రమే చేయాలి. ఓకే, నాతో పాటు మీరు కూడా చక్కగా సాధన చేయండి. కూర్చుని ఈ విధంగా కూర్చోవాలి. పూర్తిగా స్పైన్ హెడ్ స్ట్రైట్, మృదువుగా కళ్ళు మూసుకోవాలి. చక్కగా మీ అంతర్గత మనస్సుతో మీ యొక్క శ్వాసక్రియ విధానాన్ని గమనిస్తూ Deep inhale and exhale. చాలా నిదానంగా శ్వాసను తీసుకోవాలండి. ఎంత శ్వాస అయితే మనం తీసుకున్నామో దాన్ని మళ్ళీ నిదానంగా వదిలేస్తూ ఉండాలి. చాలా నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ నాభి నుంచి టాప్ ఆఫ్ the head వరకు కూడా ఎంతసేపు అయితే శ్వాస తీసుకున్నామో మళ్ళీ కంప్లీట్గా అంతసేపు నిదానంగా శ్వాసను వదిలేస్తూ ఉండాలి. Focus in your breath. Deep inhale and exhale. Okay, ఈ ముద్రలో ఒక ఫైవ్ మినిట్స్ చేయాలి. నెక్స్ట్ చూడండి, ఇలాగే ఉన్న హ్యాండ్ని ఇలా బయటికి, అంటే థంబ్ ఫింగర్ని అవుట్ సైడ్, బయట సైడ్కి ఈ విధంగా తీసుకుని మళ్ళీ సేమ్ ఇందాక ఎలా చేశారో అదే విధంగా చేయాలి. పూర్తిగా స్పైన్ హెడ్ స్ట్రైట్గా ఉండాలి. Close your eyes. Deep inhale, exhale. Okay, ఈ విధంగా సాధన. ఈ ముద్రలో కూడా ఫైవ్ మినిట్స్ సాధన చేయాలండి. ఇప్పుడు మనకు సమయం తక్కువ ఉండడం వల్ల నేను కొద్దిసేపు మాత్రమే చూ చూపిస్తున్నాను. ఇప్పుడు మన యొక్క థంబ్ ఫింగర్ని ఈ విధంగా లోపల సైడ్కి చక్కగా తీసుకుని సేమ్ స్పైన్ హెడ్ ఎప్పుడు స్ట్రైట్గానే ఉండాలి. ఇలా లోపల సైడ్కి ఉంటుంది. మళ్ళీ ఈ ముద్రలో కూడా మళ్ళీ డీప్ ఇన్హేల్ అండ్ ఎక్సేల్. మృదువుగా కళ్ళు మూసుకోవాలి. Focus in your breath. Exhale completely. చక్కగా మీ యొక్క శ్వాసక్రియ విధానాన్ని గమనిస్తూ ఉండాలి. మిమ్మల్ని మీరు చూస్తూ చేస్తూ ఉండాలి.
దీర్ఘమైన శ్వాస తీసుకోవాలి. తీసుకున్న శ్వాస నిదానంగా వదిలేస్తూ ఉండాలి. శ్వాసక్రియ విధానాన్ని మన యొక్క అంతర్గత మనసుతో చూస్తూ ఉండాలి. ఓకే, నెక్స్ట్ ముద్ర వచ్చేసి మన యొక్క థంబ్ ఫింగర్ని ఇలా డౌన్ చేయాలి. స్పైన్ హెడ్ చక్కగా స్ట్రైట్గా ఉండాలి. చక్కటి చిరునవ్వుతో కళ్ళు మూసుకోవాలి. ఈ విధమైనటువంటి పొజిషన్ చూడండి, కరెక్ట్గా తీసుకోవాలండి. పూర్తిగా స్పైన్ హెడ్ స్ట్రైట్గా ఉండాలి. మృదువుగా కళ్ళు మూసుకోండి. Deep inhale and exhale. చక్కగా మన యొక్క అంతర్గత మనసుతో శ్వాసక్రియ విధానాన్ని గమనిస్తూ చేస్తూ ఉండాలి. ఓకే, ఈ ముద్రలో కూడా ఐదు నిమిషాలు సాధన చేయాలండి. ఒక్కొక్క ముద్రలో ఐదు నిమిషాలు చొప్పున చేస్తూ ఉంటే చక్కటి రిజల్ట్ వస్తుందండి. మనకి ఏ ఆసనాలు చేయడం రావట్లేదు, మన బాడీ సహకరించట్లేదు, ఏజ్ ఏజ్ అయిపోయింది, సో మనం ఎలా ఏంటి అబ్బా బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది అనుకున్న వాళ్ళు చక్కగా ఈ సాధన జస్ట్ మీరు చక్కగా ఐదు ఐదు నిమిషాలు ఒక్కొక్క ముద్రలో ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు పెట్టుకుని చక్కగా సాధన చేస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుందండి. ఆసనాలు ట్వంటీ పర్సెంట్ మాత్రమే రిజల్ట్ ఉంటుంది. ప్రాణాయామాలు ధ్యానం వల్ల ఎయిటీ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది మీకు. చక్కగా సాధన చెయ్యండి కూర్చుని, వినడం కాదండి, చక్కగా సాధన చెయ్యాలి. ఫస్ట్ మీరు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ చక్కగా స్పైన్ హెడ్గా స్ట్రైట్ పెట్టుకోండి. చెప్పాను కదా, ఫస్ట్ ముద్ర వచ్చేసి ఇది. ఓకే, నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసి ఇది, థంబ్ ఫింగర్ని అవుట్ సైడ్కి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఇలా లోపల సైడ్కి. నెక్స్ట్ ఫోర్త్ వన్ ఇది. ఒక్కొక్క ముద్రలో ఐదు నిమిషాలు చొప్పున, ఒక్కొక్క ముద్రలో చక్కగా ఐదు నిమిషాలు చొప్పున పూర్తిగా ఈ విధంగా పెట్టుకుని చక్కగా ఒక్కొక్క అంటే మనకి ఎన్ని నిమిషాలు పడుతుంది, మొత్తం టోటల్ ట్వంటీ మినిట్స్ పడుతుంది. ఈ ట్వంటీ మినిట్స్ చక్కగా సాధన చేసినట్లయితే మీకు రోజు రోజుకి అంటే చేసిన రోజే తగ్గిపోదు, అలాగా ఒక ఫిఫ్టీన్ డేస్ ఒక రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకొక నెలకు చూడండి, ఇంకా చక్కగా అవును నిజంగానే తగ్గిందే అని అనిపిస్తూ ఉంటుంది, మీకే తెలుస్తూ ఉంటుంది. కానీ మీరు సాధన చెయ్యాలి, మీరు చేస్తే మీకే ఫలితం ఉంటుంది. సాధన మాత్రం ఖచ్చితంగా చేయాలి, మర్చిపోకుండా. మార్నింగ్ అంటే అది కూడా ఎంటీ స్టమక్లో ఫుడ్ తినకుండా చేయాలండి. అంటే మనం ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, త్రీ అవర్స్ తర్వాత చేయాలి. ఎప్పుడు పొట్ట నిండుగా ఉండంగా ప్రాణాయామం చెయ్యకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఎంటీ స్టమక్లో చేయాలి మార్నింగ్ అండ్ ఈవినింగ్. మధ్యాహ్నం లంచ్ చేస్తారు కదా, ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ సన్సెట్ సాధన అంటాము, సిక్స్ ఓ క్లాక్ చక్కగా ఏమన్నా ఇంకా ఎండ తగిలే ప్లేస్లో కూర్చుని చేస్తే ఇంకా చక్కటి రిజల్ట్ ఉంటుందండి. చక్కగా ఏకాగ్రతతో మనల్ని మనం చూసుకుంటూ ఎప్పుడు యోగ సాధన చేసేటప్పుడు ఎలా ఉండాలి అని అంటే శ్వాస, మనసు, శరీరం ఈ మూడు యొక్క కలయికతో చేస్తూ ఉండాలి. చక్కగా సాధన అంటే మనం ఇక్కడ చేస్తూ ఎక్కడో ఆలోచిస్తూ అలా ఉండకూడదు. ఆ సాధన చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఏకాగ్రతతో చేయాలి. అది కూడా పాజిటివ్ మైండ్, అంటే తగ్గిపోతుంది, ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించకూడదు. చక్కగా పాజిటివ్, మనం కూర్చునేటప్పుడే నేను ఇది సాధన చేస్తున్నాను, నాకు ఇలా బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి నేను ఈ సాధన చేస్తున్నాను, నాకు ఖచ్చితంగా తగ్గుతుంది అన్న కాన్ఫిడెంట్తో మనం చేస్తే మాత్రం చక్కగా రిజల్ట్ ఉంటుందండి. అందరూ సాధన చేస్తారని అనుకుంటున్నాను. Okay, thank you so much. నమస్తే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.